Super, thank you, thank you so much Harshavardhan garu. That is the magic and beauty in your speech అండి నిజంగా. Thank you so much. And yes, back to back మనం చాలామంది వస్తారు వస్తారు. సినిమాలో సినిమాలో డైలాగ్ ఉంది కదా, కొంచెం టైం పడుతుంది, ఓకేనా? సో ఎస్, అంటే చాలామంది యాక్ట్రెసెస్కి ఆవిడ తన వాయిస్తో ప్రాణం పోశారు. అలాంటిది ఈ మధ్య సినిమాలలో ఆవిడే ఒక వాయిస్ ఆఫ్ the మూవీగా మారిపోతున్నారు అని అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే సినిమాలోని చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలని ఆవిడ క్యారెక్టర్ ద్వారా మనందరికీ చాలా అద్భుతంగా కమ్యూనికేట్ చేస్తున్నారు, కన్వే చేస్తున్నారు. That is the power and brilliance of that actress. Rohini ma'am to please join the stage. మరొకసారి కోర్టు సినిమాలో కూడా చాలా మంచి మెసేజ్ని, మంచి ఇమోషన్స్ని మీ క్యారెక్టర్ ద్వారా మేము పొందగలిగాము. Thank you so much Rohini ma'am.
Thank you. ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా thanks. మీరు ఈ కోర్టు పిక్చర్ గురించి నిజాలు రాస్తున్నారు అనేదన్నమాట. ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి పిక్చర్ చూశాను, ఆడియన్స్తో పిక్చర్ చూశాను. స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు కథ తెలుసు, ఆ బీట్స్ అన్నీ తెలుసు నాకు. కానీ నేనేమో లవ్ స్టోరీ ఎలా జరుగుతుందో తెలీదు, ప్రియదర్శి గారు ఎట్లాగ ఈ కథలోకి వస్తారో తెలీదు. అందువల్ల స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇది నా పిక్చర్ అని మర్చిపోయి ప్రతిసారి ఏదైనా ఒక బెస్ట్ పాయింట్ వచ్చినప్పుడు నేను చప్పట్లు కొట్టడం స్టార్ట్ చేశాను. కోర్టులో మీ ఎంట్రీ ఉంది కదా, సెకండ్ ఎంట్రీ, మీరు రారనుకుని ఊరికి పారిపోతారు, తర్వాత ఏమో మీ ఎంట్రీకి మళ్ళీ నేను. సో అంత బాగా ఈ కథ తెలిసినా కూడా నన్ను అందులోకి లాగేసింది ముందు రైటింగ్. రైటర్స్కి, జగదీష్కి the best work మీరు ఇచ్చారు. మంచి టాలెంట్ ఇండస్ట్రీలోకి మీరు టాలెంట్గా మీరు ఇండస్ట్రీలోకి వస్తున్నారు. అది ఒక హిట్గా తీసుకురావడం ఎలాగా అనేది కూడా మీరు తెలుసుకుని వచ్చారు. ఎందుకంటే మంచి విషయాలు చెప్పడం ఒక ఎత్తు అయితే అది కరెక్ట్గా చెప్పడం ఇంకొక ఎత్తు. అలా చెప్తారు అన్న ఒక నమ్మకం తనకి రాబట్టే నాని గారేమో మిమ్మల్ని ఎంచుకున్నారు. బట్ యాక్చువల్గానేమో ఆ పిక్చర్ చేస్తున్నప్పుడు నేను అనుకున్నాను, you're a true artist. So ఒక ట్రూ ఆర్టిస్ట్కే ఇట్లాంటి ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ని You know ప్రేక్షకులకి తీసుకెళ్దాం అనిపిస్తుంది అని చెప్పేసి. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, అంటే ఒక ఆఫ్ బీట్ సెన్స్ ఉంది నానిలోను as a as a creator, as a producer అని చెప్పి నేను అనుకున్నాను. బట్ యాక్చువల్గా చూసుకుంటే ప్రశాంత్ వర్మ లాంటి ఒక స్పార్క్ని you identified. ఆ పిక్చర్ ఫుల్గా చూసిన తర్వాత నాకు అది అర్థమైంది. ఆ తర్వాత హనుమాన్ వచ్చినప్పుడు అనుకున్నా, తీసుకొచ్చింది ఎవరో మా నాని అని. బట్ ఈ పిక్చర్ నేను కథ విన్నప్పుడు కూడా నాకేమనిపించిందంటే, ఇది కూడా కొంచెం ఆఫ్ బీట్గా సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు నాని అని చెప్పేసి. బట్ నాకేదో చాలా నచ్చింది ఆయన చెప్పిన. నాకేమో నా పోర్షన్ మాత్రమే చెప్పారు జగదీష్, చాలా కష్టపడి నా పోర్షన్ చెప్పారు. ఆయన చెప్తూనే ఉన్నారు, నేను ఎప్పుడు ఇలాగా మీ పోర్షన్ మాత్రం చెప్పాలి అని చెప్పలేదు మేడం, నేను ఏమో ఫుల్గా చెప్తాను, ఫస్ట్ టైం మీకు మీ పోర్షన్ చెప్తున్నాను నేను, ఆ రోజు టైం లేదు మనకి కదా, అందువల్ల. అందులోనే నాకు అర్థమైంది ఇది చాలా గ్రిప్పింగ్గా ఉండే ఒక స్క్రీన్ ప్లే అని అర్థమైంది. కానీ ఇట్లాంటి కమర్షియల్ ఫిల్మ్ అనేది చూసిన తర్వాత నాకు అర్థమైంది it's a fantastic commercial film. Start చేసిన దగ్గర నుంచి ఫినిష్ అయ్యేంత వరకు నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది. ఫస్ట్ ఏమో విక్టిమ్ సైడ్ నుంచి, మన చందు సైడ్ నుంచి అని అనుకున్నారు. తర్వాత చూస్తేనేమో ఆ పదహారు నిమిషాలు వచ్చేసరికి వీళ్ళు ఏదో తప్పు చేస్తారులే అని. So that is a very very clever writing అనమాట. ఆడియన్స్ని ఒకటి గెస్ చేయించడం, మళ్ళీ వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఇవ్వడం. మీరు ఎంతవరకు ఈ కథ అనుకున్నారు కదా, ఇది కాదండి, దీని వెనక ఇంకో కథ ఉంది అని చెప్పి చెప్పడం అన్నమాట. Best screen play writing, masters చేసే స్క్రీన్ ప్లే రైటింగ్. అందువల్ల ఈరోజు హీరోలు మీరు ఫస్ట్. నిజంగా మంచి కథ తీసుకొచ్చి దాన్ని మంచి సినిమాగా తీస్తే ప్రేక్షకులు ఎంత సెలబ్రేట్ చేస్తారు అన్నదానికి ఇంకొకసారి ప్రూవ్ చేశారు. ప్రతిసారి ప్రేక్షకుల మీద మనం ఆ నమ్మకం పెట్టి మంచి సినిమా ఇస్తే డెఫినెట్గా ఎలాంటి సినిమా అయినా సరే తల మీద ఎత్తుకుని బాగా సెలబ్రేట్ చేస్తారు అనేదానికి కోర్ట్ అగైన్ అనమాట. సో ఈ పిక్చర్లోని ప్రతి వారి ప్రతి కాస్టింగ్ అంటే స్పాట్ ఆన్ అనిపించింది. అంటే మేమందరం ఉండడం వేరు, ప్రియదర్శి గారి లహరి వెరీ నైస్ ఫేస్, ఆ ఫేస్ని ఎంపిక చేసుకున్నారు కదా, అక్కడ తను చూస్తూ ఉంటుంది, తను కూడా మనతోటి తనతో మనం ట్రావెల్ అవ్వాలి అంటే ఫేసెస్ చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా ఒక డైరెక్టర్కి ఫస్ట్ టూల్ ఆర్టిస్టే.
అంటే ఆర్ట్ డైరెక్షన్ ఉంటుంది, సినిమాటోగ్రఫీ ఉంటుంది, మ్యూజిక్, ఆ తర్వాత ఏమైనా చేయొచ్చు. కానీ ఫస్ట్ టూల్ ఆర్టిస్ట్, ఆ ఫేస్ మనకి కరెక్ట్గా దొరకడం అంటే you know friend character చేశారు రఘురామ్ గారు, చాలా బాగుందండి నిజంగా. యాక్చువల్గా యాజ్ అన్ ఆడియన్స్ ఏమనిపిస్తుందంటే, అయ్యో ఫ్రెండ్ కోసం ఇంత బాధపడుతున్నాడు కదా, he should have some relief అన్నట్టు అనిపించింది ఆ ఫేస్ని తీసుకొచ్చిన డైరెక్టర్కి అనమాట. సో ఒక్కొక్క ఆర్టిస్ట్ని ఒక్కొక్క ఫేస్ని తను సెలెక్ట్ చేసుకున్నారు. ఒక్కొక్క ఫేసు ఎలా మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎక్కించాలి అన్న దాంట్లో మాత్రం కాంప్రమైజ్ లేదు. మా మంగపతి గారికి తెలుసు ఆ విషయం. సో మంగపతి గారు క్యారెక్టర్, అదే మన శివాజీ గారి క్యారెక్టర్ మంగపతి ఇంత పెద్దగా అవ్వడానికి కారణం ఏంటంటే, ఎక్కడ ఆ క్యారెక్టర్ అలాగే ఉండాలి అన్నది తూచా తప్పకుండా తను డిజైన్ చేసుకున్నదనమాట. అండ్ నేనేమో అక్కడ మీరు చేసిన దానికి సార్, తర్వాత డబ్బింగ్ మీరు చేసిన విధం బ్యూటిఫుల్ అండి. The way you added that వాయిస్లో మీరు తీసుకొచ్చింది ఫెంటాస్టిక్ అండి. సో వెరీ వెరీ హ్యాపీ అండి మీరు ఇన్ని రోజులు వెయిట్ చేసినా కూడా మంగపతితో రావడం అనేది. ఎందుకంటే ఎప్పుడు ఒక ఆర్టిస్టు చాలా ఆకలితో ఉంటారు, మనకి మంచి క్యారెక్టర్స్ పడాలి అని చెప్పి. ఇప్పటికీ నేను అలాగే ఉంటాను, అలాగే మంచి క్యారెక్టర్స్ నాకు ఇస్తున్నారు తెలుగులో అందరూ డైరెక్టర్స్ అందరూ, thanks again. అలాంటి మంచి క్యారెక్టర్స్ పడాలి అని చూస్తున్నప్పుడు ఇట్లాంటి ఒక క్యారెక్టర్తో వచ్చితే నెక్స్ట్ ఇంకెలా ఉంటుంది ఆలోచించండి. సో అలాగేనమాట. అదే విషయం మీ ఇద్దరికీ నేను చెప్తాను. హర్ష, I didn't expect ఇంత బాగా పెర్ఫామ్ చేస్తావని. నేనేదో ఆ ఒక ఏజ్లో ఒక ఇన్నసెన్స్, ఆ ప్యూరిటీ అదే ఉంటుంది అని అనుకున్నాను, కానీ you did a lovely job. అంటే రైటర్ బ్యాక్డప్ క్యారెక్టరు, దాని మీదేమో నా క్యారెక్టర్ అంతే. యాక్చువల్గా సీతారత్నం అంత బాగా వర్కౌట్ అవ్వడానికి కారణం ఏంటంటే రాసిన విధానం. నేను లేకపోయినా నన్ను అక్కడ ఒక పెద్ద విషయంగా చూపించింది, ప్రొజెక్ట్ చేశారనమాట. సో రైటర్ బ్యాక్డప్ క్యారెక్టర్ అయినా సరే you did a great job. And my Jabili, <laughs> you are so pure. అసలు అట్లాగే నిష్కలంకంగా నీ మనసులో ఏమనుకున్నావు నీ కళ్ళల్లో అదే తెలిసింది. Retain that and enjoy this moment. So మా దీప్తి దగ్గరికి వస్తే నేను చెప్తున్నాను, మా మ్యూజిక్ డైరెక్టర్ యాక్చువల్గా అమ్మో అమ్మమ్మో అనే పాట ఎంత బ్యూటిఫుల్ సాంగ్ అప్పుడు ఇచ్చారు. సో త్రూ you Nani గారు గాట్ హిమ్ అనేది సో లవ్లీ అండి. దినేష్ ఎంత బాగా దీన్ని ఎలివేట్ చేశారో దాన్ని ఇంకొక ప్లేస్కి మీరు తీసుకెళ్లారు. ప్రతి సీన్ చూస్తున్నప్పుడు నేను మీ మ్యూజిక్ నాకు అంత రిఫ్రెషింగ్గా అనిపించింది. రైట్ ఫ్రమ్ ప్రియదర్శి గారి ఆ ఎపిసోడ్ నుంచి అండ్ వాళ్ళ లవ్ స్టోరీ బ్యూటిఫుల్గా ఎన్హాన్స్ చేశారు. And great work Deepti, and I think ఇంకా మీరు డైరెక్ట్ చేసేయండి. And coming to our dear Priyadarshi, first of all congratulations. ఇంత సీరియస్ క్యారెక్టర్ మీ వల్ల పుల్ ఆఫ్ చేయగలరా అని అందరూ అనుకుని ఉంటారేమో, చాలా బాగా పుల్ ఆఫ్ చేశారు. అండ్ కోర్టు సక్సెస్కి ఎంత తను ఎంత ఏదో మీ ప్రెజెన్సు, ఎందుకంటే మీ మీద చాలా జాలి రావాలి ఫస్ట్, అలాగా ఉన్నారు. యాక్చువల్గానేమో పిక్చర్ చూస్తున్నప్పుడు మధ్యలోని మద్రాస్ నుంచి కాల్ వచ్చింది నాకు. అట్లీ డైరెక్షన్ టీం నుంచి ఫోన్ చేసి అన్నారు, ma'am what a movie ma'am అని ప్రియదర్శి గారి గురించి చెప్పారు. ఆయన బాడీ లాంగ్వేజు బిగినింగ్ ఎలా ఉంది, కొంచెం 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 ఎలా మారింది అని వాళ్ళ డైరెక్షన్ టీం నుంచి చెప్తున్నారంటే గ్రేట్ వర్క్. అండ్ ప్రతిసారి తెలుగు ప్రేక్షకులు ఎట్లాంటి మంచి పిక్చర్స్ మీరు ఎట్లాగా ప్రోత్సహిస్తున్నారని చూస్తున్నప్పుడు చాలా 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 అభిమానంగా ఉంటుంది, చాలా గర్వంగా ఉంటుంది. లాస్ట్కి ఏమో నేను చాలా జోక్గా అన్నానన్నమాట, బాహుబలిలోనేమో మా ప్రభాస్ని కొడతాను నేను, ఎందుకంటే శివుణ్ణి కొట్టగలిగింది ఒక్కతే, వాళ్ళ అమ్మ ఒక్కతే శివలింగం తీస్తున్నప్పుడు. అలాగేనేమో అలా మొదలైందిలోని నేను ఏదో అంట, నన్ను రేవతి అని ఏదో తిడతాడు నాని, తిడితే నేనేమో ఏదో తీసుకుని కొడతానమాట. అది అంత బాగా ఎంజాయ్ చేసినట్టే, కానీ లాస్ట్ స్లాప్ మాత్రం సార్ it ఇరప్టెడ్ అనమాట. And thank you for letting that happen. ఒక ప్లేస్లో ఉన్న ఆర్టిస్టు ఏంటి నన్ను ఎందుకు ఇట్లాగా అని అనొచ్చు, కానీ ఆయన సబ్జెక్ట్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినందువల్ల ఈ సబ్జెక్ట్ ఇట్లాగే ఫినిష్ అవ్వాలి అని ఆయన నమ్మినందువల్లే ఆ ఒక్క పాయింట్ దొరికింది, ఆ ఒక హై మొమెంట్ ప్రేక్షకులకి అది చాలా పెద్ద మొమెంట్గా ఇవ్వగలిగారు. So thank you for accepting that Shivaji garu. And ఒక్కొక్కసారి ఒక్కొక్క పిక్చర్ రిలీజ్ అవుతున్నప్పుడు నేనేమో అంటున్నాను కదా ఇంకొక బ్లాక్ బస్టర్తో కలుస్తాము అని చెప్పి, అలాగే చెప్పినట్టే ఇంకొక బ్లాక్ బస్టర్తో మిమ్మల్ని కలిశాను. So thank you so much for this love again.
Super ma'am, thank you, thank you so much, thank you. And yes, మరి ఇంత మంచి కథని, ఇంత సెన్సిబుల్ కథని అంతే ఆనెస్ట్గా, you know అంతే ఆథెంటిక్గా మనందరికీ ప్రజెంట్ చేసి ఈరోజు మీ అందరి కాంప్లిమెంట్స్ని, మీ అందరి బ్లెస్సింగ్స్ని అందుకుంటూ ఆల్రెడీ ఇక్కడ ఇవాళ హాల్లోకి రాగానే బోల్డ్ అని సెల్ఫీలు కూడా ఇస్తున్నటువంటి మన డైరెక్టర్ రామ్ జగదీష్ గారిని ఇప్పుడు స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. Congratulating the director of this movie Ram Jagadish garu.
సారీ సార్, అది లేదు. యా, గుడ్ గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారం, వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఆ, ఈరోజు పెద్ద స్పీచ్ ఏం లేదు నాది, యాక్చువల్ స్పీచ్లెస్. నా స్పీచ్ అంతా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే అయిపోయింది.